రాష్ట్రంలో భారీ వర్షాల నేపథ్యంలో పంట నష్ట నివారణ చర్యలపై అధికారులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దిశానిర్దేశం చేశారు. సచివాలయంలో తన శాఖ పరిధిలోని పలు అంశాలతో పాటు భారీ వర్షాలు, రసాయన ఎరువుల సరఫరాపై మంత్రి ఉన్నత స్థాయి సమీక్ష చేశారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ సంబంధించి ఎరువుల సరఫరాలో డిమాండ్ ఎక్కువగా ఉన్న జిల్లాలకు ప్రాధాన్యం ఇవ్వాలని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి మేరకు రెండు రోజుల్లో పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియా రైల్వే ట్రాక్స్ ద్వారా పదహారు కంపెనీలు సరఫరా చేస్తున్నాయని వెల్లడించారు. పది రోజుల్లో మొత్తం ముప్పై తొమ్మిది వేల మెట్రిక్ టన్నుల యూరియా కేంద్ర ప్రభుత్వం సరఫరా చేయనుందని ప్రకటించారు. ఎరువుల విషయంలో రైతులెవరూ ఆందోళన పడొద్దని సూచించారు. రైతులు ఆధునిక సాగు పద్ధతుల బాట పట్టేలా యాంత్రీకరణ దిశగా అడుగులు వేయాలని అధికారులకు సూచించారు. వ్యవసాయ శాఖ పరిధిలోని శాఖలతో పాటు కార్పొరేషన్ల పరిధిలో ఉద్యోగుల హాజరుపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. సిరిసిల్ల జిల్లాలో భారీ వర్షాల దృష్ట్యా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నారు.